కేజీఎఫ్ టూ హిట్ అయింది, ఫిలిం టీం పండగ చేసుకుంటోంది. కానీ యష్ మాత్రం అనుకున్న దానికంటే భారీగా కేజీఎఫ్ చాప్టర్ టూ హిట్ అవడంతో డైలమాలో పడ్డాడట. సంతోషం కంటే కంగారే పెరిగిందట. ఎందుకు? Take a look.
K G F movie chapter two hit అవటం కాదు, ట్రిపుల్ ఆర్తో పాటు బాహుబలి రికార్డ్స్ ని కూడా బ్రేక్ చేసేలా ఉంది. అంతగా దుమ్ము దులుపుతోంది. కేజీఎఫ్ టూ హిట్ అయినందుకు, హిస్టరీ క్రియేట్ చేస్తున్నందుకు సంతోషపడాల్సిన రాకింగ్ స్టార్ యష్ భయపడుతున్నాడట. నెక్స్ట్ ఏంటనే ప్రశ్నకు సమాధానం దొరక్క ఇబ్బంది పడుతున్నాడట. ప్రభాస్ కూడా బాహుబలి వన్, బాహుబలి టూతో వరుసగా పాన్ ఇండియా బ్లాక్ బస్టర్లు సొంతం చేసుకున్నాడు. తర్వాత సాహోతో హిందీలో దుమ్ము దులిపినా సౌత్లో సక్సెస్ రాలేదు. కారణం ప్రభాస్ ఇమేజ్ ని మోసేంత స్టామినా ఉన్న దర్శకులు దొరక్కే అన్నారు. సాహో తర్వాత రాధేశ్యామ్ కూడా పంచిచ్చింది. అంతటికీ కారణం ప్రభాస్ కి అమాంతంగా పెరిగిన క్రేజ్, మార్కెట్. అచ్చం ఇలాంటి పరిస్థితే యష్కి వచ్చిందా? కేజీఎఫ్ వన్ హిట్ అయింది, ఓకే. చాప్టర్ టూ అంతకు మించి హిట్ అయింది. దీంతో ఆ తర్వాత చేసే సినిమాతో హిట్ కొట్టాలన్నా, తన క్రేజ్ కి తగ్గ ఇమేజ్ ఉన్న కథ దొరకాలన్నా కష్టంగా మారుతోంది. పాన్ ఇండియా రేంజ్ లో తనని ఆదుకునే దర్శకుడు లేరా అంటే శంకర్ నుంచి రాజమౌళి వరకు, సుకుమార్ నుంచి ప్రశాంత్ నీల్ వరకు అంతా ఫుల్ బిజీ. అదే ఇప్పుడు యష్ కి పెద్ద టెన్షన్ గా మారింది.